ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. యోబు 5వ అధ్యాయం 9వ వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేద్దాం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు 5వ అధ్యాయం 9వ వాక్యములో యోబు దేవుని గురించి కొనియాడుతున్నాడు, దేవుని గురించి స్తుతిస్తున్నాడు, దేవుని గురించి గొప్పగా ఆయన మాట్లాడుతున్నాడు. ఏమండి మాట్లాడుతున్నాడు? ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను చేయువాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు ఏ పరిస్థితిలో ఈ వాక్యాన్ని చెప్పాడండి? శోధనల ద్వారా వెళ్ళేటప్పుడు, ఉపద్రవముల ద్వారా వెళ్ళేటప్పుడు, తన యొక్క సొంత భార్య యోబును దూషించినప్పుడు, స్నేహితులే యోబు గురించి పరిహాసం చేసినప్పుడు, కానీ యోబు అన్ని ఉపద్రవాల మధ్యలో దేవుని కొనియాడుతున్నాడు. యోబు యొక్క పరిస్థితుల గురించి యోబు చూడలేదు, కానీ యోబులో ఉండేటువంటి దేవుని గురించే ఆయన గొప్పగా పాడుతున్నాడు. యోబు అంటున్నాడు, ఆయన గొప్ప కార్యములను చేసే దేవుడని. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా శోధనల ద్వారా, ఉపద్రవాల ద్వారా వెళుతున్నారా? మీ జీవితంలో చెప్పజాలని, ఎవరితో చెప్పజాలని మీ జీవితంలో కూడా అనేక అనేక పోరాటాల ద్వారా, అనేక ఉపద్రవాల ద్వారా, అనేక కష్టాల ద్వారా మీరు వెళుతున్నారా? భయపడవద్దండి. మీ అన్ని పరిస్థితుల మధ్యలో దేవుడు మీకు మహత్కార్యములను చేయును, అద్భుతములను చేయును. యోబు చూడండి, యోబు 5వ అధ్యాయం 9వ వాక్యములో దేవుని కొనియాడి పాడుతున్నాడు, స్తుతిస్తున్నాడు, గణపరుస్తున్నాడు. యోబు యొక్క విశ్వాసాన్ని దేవుడు చూసి యోబును గణపరిచాడు. ఎలాగ గణపరిచాడండి? రెండంతలుగా యోబును ఆశీర్వదించాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్ట సమయములో మీ కష్టాన్ని చూడవద్దు. ఆ కష్టము నుంచి మిమ్మల్ని లేవనెత్తే, మిమ్మల్ని విడుదల చేసేటువంటి దేవునిని చూడండి. ఆయన మిమ్మల్ని చేయవదలనే వదలడు. మీ పరిస్థితులను బట్టి ఎంతో మంది మిమ్మల్ని గేలి ప్రయాసం చేయవచ్చు, ఎంతో మంది మిమ్మల్ని నిందించవచ్చు. కానీ ఆ నిందలలో, ఆ యొక్క గేలి ప్రయాసాలలో నుంచి దేవుడు మిమ్మల్ని పైకెత్తి మీకు ఒక అద్భుతాన్ని చేయును అనేది, మీకు ఒక అద్భుతం చేయును అనేది నిశ్చయం. యోబుకు ఆయన చేశాడండి. ఆయన యోబుని చేయవదలలేదు. యోబుని చేయవదలని దేవుడు మిమ్మల్ని చేయవదలడు.
మన కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధ ప్రభువా, దేవా, నాయనా, ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ప్రతి ఒక్క సహోదర సహోదరుల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డల్ని ఆశీర్వదించండి, మీ బిడ్డల్ని దీవించండి, మీ కృపతో నింపండి నాయన, సాక్ష్యంగా నిలపండి నాయనా. కష్టకాలములలో యోబు సోలిపోలేదు. యోబు మిమ్మల్ని గురించి కీర్తించి, మిమ్మల్ని గురించి కొనియాడి, మిమ్మల్ని హెచ్చించి పాడారే నాయనా, మిమ్మల్ని స్తుతించారే, మహిమపరిచారే నాయనా. కానీ యోబుని మీరు చేయవదలనే లేదు నాయనా. యోబు జీవితంలో అద్భుతాలను చేసి రెండంతలుగా ఆశీర్వదించారు. ఈ ఉదయకాల సమయంలో నాయనా, నా రక్షక, ఎవరంతా ఉపద్రవాల ద్వారా, బాధలతో, వేదనతో, కన్నీటితో, కలతతో, దుఃఖముతో, వ్యాధులతో నాయనా బాధపడుతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. ఈ విషయం నుంచి ఎలాగ దేవుడు మమ్మల్ని విడుదల చేయును, ఈ విషయం నుంచి దేవుడు ఎలాగ మమ్మల్ని పైకెత్తునని బాధపడుతూ ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళకు ఒక అద్భుతాన్ని చేయండి, వాళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. నా రక్షక, ఎవరంతా వీళ్ళని పరిహసిస్తున్నారో, ఎవరంతా వీళ్ళని దూషిస్తున్నారో, నా రక్షక, వాళ్ళ మధ్యలో నుంచి వీళ్ళని హెచ్చించండి, వీళ్ళను సాక్ష్యంగా నిలపండి, వీళ్ళని ఆశీర్వదించండి నాయన. యోబును కూడా తన సొంత భార్యనే దూషించినది, స్నేహితులు పరిహాసం చేశారు. కానీ యోబుని మీరు సిగ్గుపడడానికి వదలనే లేదు నాయన. యోబుని ఆశీర్వదించి హెచ్చించారే, అదే దేవుడు ఈ బిడ్డలకు ఒక అద్భుతాన్ని చేయండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.